Janasena party Pawan Kalyan గారు కూడా స్పందించారండి. దాని గురించి ఒకసారి మనం చూద్దాం. ఇంతమంది నాయకులు ఉన్నారు కదా, ఇంతమంది నాయకులు హిపోక్రసీ లేకుండా స్పష్టంగా ఈవెన్ బీజేపీ నాయకుల కంటే గొప్పగా స్పందించింది పవన్ కళ్యాణ్ గారు. అధికారికంగా ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై దాడి దురదృష్టకరం. ఒక వ్యక్తిపై కాదు, ధర్మ పరిరక్షణపై దాడిగా భావించాలి. చిలుకూరులోని ప్రసిద్ధ బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై ఒక మూక దాడి చేసిందని తెలిసి తీవ్ర ఆవేదనకు లోనయ్యాను. పవన్ కళ్యాణ్ గారి మాటలు ఇవి. దురదృష్టకరమైన ఘటన ఇది. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ దాడిని ఒక వ్యక్తిపై చేసినట్లుగా కాకుండా ధర్మ పరిరక్షణపై చోటు చేసుకున్న దాడిగా భావించాలి. కొన్ని దశాబ్దాలుగా శ్రీ రంగరాజన్ గారు ధర్మ పరిరక్షణకు, ఆలయాల వారసత్వ సంప్రదాయాలు, పవిత్రతను కాపాడేందుకు తప్పిస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. రామరాజ్యం అనే సంస్థ సభ్యులమని చెప్పి వెళ్ళినటువంటి ఒక మూక శ్రీ రంగరాజన్ గారిపై దాడి చేయడం వెనుక ఉన్న కారణాలేమిటో పోలీసులు నిగ్గు తేల్చాలి. ఆ మూకను నడిపిస్తున్నది ఎవరో, ఇది కూడా అద్భుతమైన లైన్, ఆ మూకను నడిపిస్తున్నది ఎవరో గుర్తించి శిక్షించాలి. ఈ దాడిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించాలి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం పలు విలువైన సూచనల్ని శ్రీ రంగరాజన్ గారు నాకు అందించారు. టెంపుల్ మూవ్మెంట్ అనే కార్యక్రమం ఏ దశలో ప్రారంభించాల్సి వచ్చిందో తెలియజేశారు. హిందూ ఆలయాల నిర్వహణ, ధర్మ పరిరక్షణపై ఆయన ఎంతో తపన పడుతూ ఉన్నారు. ఆయనపై చోటు చేసుకున్న దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలి. చిలుకూరు వెళ్ళి శ్రీ రంగరాజన్ గారిని పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇవ్వాలి. జనసేన పార్టీ తెలంగాణ విభాగానికి దిశానిర్దేశం చేశాను. సో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, జనసేన. ఇది పవన్ కళ్యాణ్ గారి స్పందన. అటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి పైన ఈ దుర్మార్గుడు దాడి చేశాడు. ఎవడా దుర్మార్గుడు? వీరరాఘవ అనే పేరిట ఉన్నటువంటి దుర్మార్గుడు. పేరు దైవానిది, లక్షణాలన్నీ దుష్టుడివి, పిచ్చోడు. వాడిని ఎర్రగడ్డలో జాయిన్ చేసినా తప్పులేదు. పవన్ కళ్యాణ్ గారిలాగే మిగతా వాళ్ళు కూడా స్పందిస్తే ఈ యొక్క దర్యాప్తు ఇంకా బలంగా సాగుతుంది.